దీని దీని గురించి చెప్పారు ఎప్పుడన్నా?
ఆ, అయితే మమ్మల్ని మొన్న అప్డేట్స్ అడిగిరు
సార్ ఇవ్వగారు
వాళ్ళు కూడా ఏం సంబంధం ఉండదు ఉండదు Six three zero nine zero five eight five two eight.
సార్, మొత్తం ఏమేమి రిపేర్స్ ఉన్నాయి ఏంటిదని రిపేర్స్ అడిగితే మొత్తం సంబంధం ఉండదు, వాళ్ళు tender చేస్తారు హెడ్ ఆఫీస్.
మీ పిల్లలు ఇట్లా వేద్దాం.
లేదు సార్, అక్కడ చేపిస్తాం.
ఏం చదువుతారు పిల్లలు?
ఎయిత్ క్లాస్ సార్.
ఇంట్లో జాయిన్ చేద్దాము, లేక కుక్కలు వదిలిపెడదాం. ఇలా
లేదు సార్, చేపిస్తాం.
మెస్సులా కుక్కలు ఉన్నాయి, డైనింగ్ ఏరియాలో ఈడ కుక్కలు ఉన్నాయి. ఉన్న ఆడపిల్లలు, మీకున్నారా ఆడపిల్లలు? మళ్ళా కొంచెం ఉండాలి కదా చెప్పినప్పుడు, మళ్ళీ ఇట్లా చేయాలా ఏం చేద్దాము, కొంచెం కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా.
ఫస్ట్ ఇది కొంచెం క్లీన్ కూడా చేపి
నువ్వు చూడు ఎట్లున్నా చూడు అది.
మేనేజ్మెంట్కు మీకు కూడా గ్రాంట్స్ ఉంటాయి కదా.
సోషల్ వెల్ఫేర్ నువ్వు అమ్మా మెస్ ఇన్ఛార్జ్
సరే కానీ
ఏదమ్మా అట్లుంది మెస్, కుక్కలు ఉన్నాయి అందులో.
ఆమెనే
నిర్మల మేడం గారు, రజనీ మేడం గారు.
కొడతానే ఉన్నాం సార్ డైలీ. అవి గేట్ కిందంగా పడి వస్తున్నాయి సార్. గేట్ చక్కగా లేదు ఆడ రేకు.
ఆ.
ఎంత కొట్టినా అవి కాలువలంగానన్నా వస్తున్నాయి, గోడనన్నా దుంకొస్తున్నాయి.
ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉన్నాయి.
మాకు కాలువ ఉంటది కదా సార్ డ్రైనేజ్ the.
అందులో కుక్కలు రాకుండా చూసుకోవాలి కదా డైనింగ్ లో.
ఆ గేట్ అయితే వేస్తున్నాం
ఇప్పుడు
నిర్మల మేడం
సార్, కొడతానే ఉన్నాం.
వచ్చే వరకు కుక్కలు ఉన్నాయి అందులో.
జోన్ల నిర్మల మేడం.
హలో, నేను ఈ సో- ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వచ్చిన ఇడికి తెలకపల్లికి. నేను నార్కల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నా. వాళ్ళు ఎప్పుడో చెప్తే విజిట్ చేయాలి మీరు. చాలా ఇష్యూస్ ఉన్నాయి. హాస్టల్ కు విండోస్ లేవు. ఇక్కడ మొత్తం మురికి మురికి నిండి ఇటు ఉంది, చెత్త అట్లే ఉన్నది. మీ మేడం ఏమో ఫోన్ ఎత్తలేదు. ప్లస్ ఈడ చాలా మీకు ఆల్రెడీ లెటర్ రాసినట్టు ఆఫీస్ కు. ఆర్ఓ ప్లాంట్ నడవక డైరెక్ట్ భగీరథ ట్యాప్ వాటర్ తాగుతారు పిల్లలు. ఆర్ఓ ప్లాంట్ స్పాయిల్ అయ్యి కూడా చా- ఎన్ని ఎన్ని ఏళ్ళు అయిందమ్మా? సిక్స్ మంత్స్ అవుతుంది.
మేడం
Direct Bhagiratha direct tap water తాగుతారు పిల్లలు. ఈడనేమో ము- లోపల మొత్తం ఒక డిచ్ తయారై మొత్తం మురికి నీళ్ళు జమైనాయి. మనమేమో డెంగ్యూ ఇంగు అని బయట మాట్లాడతాం, ఇక్కడేమో పరిస్థితి బాగాలేదు. తప్పకుండా చేయాలమ్మా. అడ్మిషన్స్ కంటే పిల్లల హెల్త్ ముఖ్యము. నేను ఎందుకు వచ్చినానే నాకు కొంతమంది పేరెంట్స్ మన అడ్మిషన్ వచ్చినప్పుడు కంప్లైంట్ చేసింది. లేకపోతే నా నేను ఊహించుకున్న స్కూల్ వేరే, నేను అనిపి వచ్చి చూసింది వేరే. ఇక్కడ మీరు డెఫినెట్ గా very soon you have to come visit the place and give the report to the. నేను కూడా నేను రేపు మాట్లాడతా, వర్ష వర్షిణి గారితో మాట్లాడతా. ఇది ఇప్పుడు ఇది ఎడ్యుకేషన్ మినిస్ట్రీకి వస్తుంది కదా.
పొన్నం ప్రభాకర్ గారు వచ్చేసారు.
ఓకే, మినిస్ట్రీ పొన్నం గారి కిందకి వస్తుందా? సీఎం గారికి కదా ఎడ్యుకేషన్కి వస్తుంది. Okay okay madam, I request you to come as soon as possible and visit the school and give the report to the higher officials as soon as possible. మీరు చూస్తేనే తెలుస్తుంది కండిషన్. బ్యూటిఫుల్ ప్లేస్, చాలా ప్లే గ్రౌండ్ ఉంది, కానీ అన్యూజ్డ్.
వచ్చింది వన్ వీక్ బ్యాక్ వచ్చిందంట
మీరేం చెప్పండి, నేను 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 పైరాక్ చేసుకుంటా madam, because this is in my constituency.
Nirmala.
అరే నాకేం తెలుస్తుంది అమ్మా, ఇక్కడ పని చేస్తలేదు, నాకు తెలియదు. ఇప్పుడు వచ్చి ఎందుకు పని, ఇది ఏందమ్మా పని చేస్తుంది అంటే చేస్తలేదు. అర నుంచి మేము లెటర్లు రాస్తూనే ఉన్నాము మా లేదు, ఎందుకు because water direct pipe line లో వాటర్ తాగుతున్నారు, వాళ్ళకి సిక్ కాకుండా ఏమైతే.
వేడి చేస్తే వస్తుంది వాటర్.